హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక morning to evening routine blog అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి ఇక్కడ 7 అవుతుందన్నమాట. ఫుల్ వర్షం చూస్తున్నారు కదా, మామూలుగా పడట్లేదు. మొన్న 3 డేస్ బ్యాక్ వర్షాలు ఉన్నాయి అని చెప్పేసి అన్నారండి. బట్ అప్పుడైతే వర్షం పడలేదు, కానీ నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. అంటే 3 డేస్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది. 3 డేస్ బ్యాక్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో క్లైమేట్ అయితే కూల్ కూల్గా, చాలా చలి, మామూలుగా లేదనమాట చలి అయితే. ఈ వర్షాలకి అంటే వింటర్ సీజన్ కాబట్టి ఆ చలితో పాటు కూల్గా ఉంటుంది కాబట్టి చాలా చల్లగా ఉంది ఇంట్లో. అది కూడాని ఈ వర్షము అలాగే ఈ చలి గాలి కూడా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ మీరు మొక్కలు చూడండి ఎంత గాలి వస్తుందో, తుఫాన్ అని చెప్పేసి అన్నారండి. సో దానివల్ల చెన్నై సైడ్ బాగా పడుతుంది అండ్ నెల్లూరుకి కూడా ఫుల్ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ అయితే ఇది నిన్నటి నుంచే కంప్లీట్గా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయండి. నిన్నైతే వ్లాగ్ నేనేం షూట్ చేయలేదు. సో ఇంకా ఈ రోజైతే షూట్ చేశాను అనమాట. ఇక్కడ అంట్లతో అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసుకున్నాము కొంచెం ఎర్లీగానే 6:30 అలాగా. అప్పుడు కొంచెం వర్షం తక్కువగా ఉండిందని చెప్పేసి హెల్పర్ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తొందరగా పని అయితే చేసేసుకున్నాను అనమాట ఇంట్లో అన్నీ కూడా. ఇంకా సురేష్ గారు కూడా జస్ట్ ఇప్పుడే లేచారు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిద్దామా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాము, వర్షం పడుతూ ఉంది కదా అందుకని చెప్పి. సో ఇంకా మళ్ళీ స్కూల్కి అయితే హాలిడే ఏమన్నా ఇస్తారేమో అని చెక్ చేసామండి. బట్ హాలిడే అయితే లేదు. ఇంకా సరే పంపించేద్దాంలే అని చెప్పేసి వాళ్ళని అయితే లేపేసి రెడీ అవ్వమని చెప్పాను. అంటే లాస్ట్ మంత్ అంతా కూడా పిల్లలకి బాగాలేక చాలా వరకు హాలిడేస్ పడిపోయాయండి. కొన్ని కావాలని కూడా పిల్లలు సెలవులు పెట్టడం అలా చేశారంటే రుత్విక్ బాగలేకపోతే లౌక్య వెళ్ళదు, లౌక్యకి బాగోలేకపోతే రుత్విక్ వెళ్ళలేదు అనమాట. అట్లాగా ఒక 3-4 డేస్ కూడా స్కిప్ అయిపోయింది. సో అలాంటప్పుడు ఇంకా ఈ మంత్ అయితే కంప్లీట్గా అసలు సెలవులు పెట్టకూడదు, హాలిడే ఉంటే తప్ప అని చెప్పి డిసైడ్ అయ్యాము. ఎందుకంటే పిల్లలు ఈ మధ్య బాగా పికప్ అవుతూ ఉన్నారండి, చదువుతున్నారు.
అంటే బాగా చదువు.
ట్యూషన్స్ ఇవన్నీ కూడా స్కూల్లో చేసాము. సో దానివల్ల ఏంటంటే బాగున్నప్పుడు మనం ఒక 5 days 6 days gap ఇచ్చామనుకోండి, సో దానివల్ల చాలా డిస్టర్బ్ అవుతుంది కదా. అలాగే లాస్ట్ మంత్ అంతా కూడా కొంచెం బాగలేకపోవడం వల్ల వీళ్ళు కావాలని కొన్ని రోజులు సెలవులు పెట్టడం అలాగా చాలా స్కిప్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా స్కూల్ ఉంది కదా, అందరితో పాటు వీళ్ళు కూడా కదా, మేమైతే రెడీ చేసేసామన్నమాట. వాళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఈ సోఫా ఆల్రెడీ మార్నింగ్ సర్దుతానండి. బట్ రోజుకి ఒక 10-15 సార్లు అయితే ఈ సోఫాలు ఇవన్నీ సర్దుతూ ఉండాలి. అంత సర్దుతుంటేనే ఈ మాత్రం ఉంటుంది. సో లేదంటే ఇంకా గందరగోళం అయిపోతుంది. కొంతమంది అంటూ ఉంటారు ఈజీగా నన్ను డైరెక్ట్గా చూసిన వాళ్ళు ఇంత ఓపిక ఎలా వస్తుంది, ఇన్ని పనులు చేసుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అండ్ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అలానే అంటారు అనమాట. కొంతమంది పర్సనల్గా ఇన్ని మాట్లాడతావు, అది శుభ్రంగా లేదు, ఇది శుభ్రంగా లేదు అనుకుంటూ ఉంటారు.
పర్టికులర్గా
కొంతమంది ఏదో ఒకటి అనాలి కదా అనేస్తూ ఉంటారనమాట. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే నేను ఖాళీగా అయితే ఏమి ఉండనండి. ఇంటి పనితో పాటు నాకంటూ ఒక 2 ఎక్స్ట్రా ప్రొఫెషన్స్ కూడా ఉన్నాయి, వాటిని చేసుకోవాలి అండ్ పిల్లల్ని చూసుకోవాలి. టైంకి వాళ్ళకి 12 మార్నింగ్ 7 అంటే 7 నుంచి స్టార్ట్ చేస్తే నైట్ 12 వరకు కూడా నాకు కంటిన్యూస్గా వర్క్స్ ఉంటూనే ఉంటాయి. నేను ఒకే పని చేసుకొని తుడిచిందే తుడుచుకొని పెట్టిందే పెట్టుకునే అంత టైం నాకు ఉండదు. సో ఒక టైం అనేది ఆ పనికి కేటాయిస్తాను. ఆ టైంలో ఎంతవరకు అయితే అంతవరకు మాత్రమే, ఎందుకంటే దాని తర్వాత నెక్స్ట్ నాకు వేరే పనులు షెడ్యూల్ ఉండిపోతాయి అన్నమాట. మిషన్స్ దగ్గర ఒక వర్క్ ఉంటుంది, మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళతో డీల్ చేసుకోవాలి. మళ్ళీ వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా రీసెంట్గా, దానికి ఎంత వర్క్ ఉంటుందో తెలుసా అండి. అని అంత ఈజీ అయితే ఎవరికి ఏం కాదు. మోస్ట్లీ మీరు ఇంట్లో ఖాళీగా ఉండి పెట్టిందే పెట్టడం, తుడుచుకునిందే తుడుచుకోవడం, రుద్దుకునిందే రుద్దుకోవడం, అలా ఖాళీగా ఉంటారేమో. బట్ నేను ఖాళీగా ఏం లేనండి, కొన్ని కూర్చోకుండా అన్ని పనుల్లోనూ నాకంటూ ఒక నేమ్ క్రియేట్ చేసుకోవాలి.
ఒక పన్నే పట్టు.
నేను ఓన్లీ ఇంట్లోనే ఉండాలి, ఇంటి పనులే చేయాలి, వంటలే చేయాలి ఇలా కాదు. ఇది చేయాలి, అది చేయాలి, అన్నీ చేయగలిగేలాగా అయితే స్టార్టింగ్ నుంచి నా పనులు నేను సరిదిద్దుకుంటూ ఉన్నాను చిన్న వయసులో అయినా కానీ. ఇంక ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మిల్లెట్ దోశ అండి. మిల్లెట్సా ఇవేమంటారు, ఓట్స్ అంటాం కదా, ఓట్స్ కూడా కాదనుకుంటా అండి, జొన్నలు. నేను దాన్ని టేస్ట్ చూస్తే నాకు జొన్నలు అనిపించింది. ప్యాకెట్ అక్కడ లేదు, మర్చిపోయాను. ఇవి చాలా రోజులైంది డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి ఓట్స్ దోశ బాగుంటుందని. ఓట్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, తెల్లగా ఉంటాయండి అవి. మీరు చెప్పండి, మోస్ట్లీ ఓట్సే అనుకుంటా, ప్లెయిన్ ఓట్స్ ఏమో. అవేంటంటే తీసుకొచ్చాను అనమాట, దోశ బాగుంటుంది అని చెప్పేసరికి ఇంకా అలానే పోతూ ఉండింది. ఇంకా మన ఇంట్లో దోశ పిండి ఉండిందనమాట, మొన్న వేసింది సగం ఉండే. ఇంకా ఆ సగంలోకి ఈ దోశ పిండి కూడా కొంచెం అయితే, అంటే ఇవి కూడా మిక్స్ చేసి ఇది కూడా కొంచెం అయితే కలిపేసాను అనమాట, బాగుంటుంది కదా అని చెప్పి. బాగా వచ్చిందండి దోశ. మోస్ట్లీ ఓట్స్ ఒక్కటే వేస్తే మరీ మెత్తగా అయిపోతే కొంచెం జిగురు జిగురుగా ఉన్నాయన్నమాట. ఇవి మీకు చూపిస్తున్నాను కదా, తింటే ఏమో జొన్నల టేస్టే వస్తుందండి. చిన్నప్పుడు మేము పండించే వాళ్ళం కదా, జొన్నల గురించి నాకు తెలుసు. ఇవి తింటుంటే జొన్నలే, కాకపోతే వాటిని ఏంటంటే కొంచెం స్మాష్ చేసి పెట్టారనమాట అంతే. ఇంక ఇది వచ్చి నార్మల్ దోశ పిండి అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి ఇదేంటంటే కొంచెం జారుడు జారుడుగా ఉందండి, దానివల్ల దోశలు వస్తాయో రావో అని చెప్పి డౌట్ అనిపించింది. మీకు తెలుసుంటే మీరు నాకు షేర్ చేయండి. అందుకని నేను మన నార్మల్ బియ్యం దోశ పిండి ఉంటుంది కదా, అందులో దీన్ని కూడా మిక్స్ చేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఒక్కటి వేస్తే ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. కొంతసేపు ఆగిన తర్వాత ఇవి రెండు కూడా మిక్స్ చేసేస్తాను. నేను కలుపుకునింది అయితే రెండు మిక్స్ చేసి కలుపుకొని ప్రజెంట్ అయితే దోశలు వేస్తున్నాను. కలర్ కానీ ఇదంతా బాగా వచ్చిందండి. దోశల పిండి టేస్ట్ కూడా బాగా వచ్చింది. బట్ సపరేట్గా వేస్తేనే ఎలా ఉంటుందో, అంటుకుంటుందేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మినపప్పు ఎలా జిగురుగా ఉంటుందో అలా అనిపించింది నాకు. సో దానివల్ల అంటే దోశలు ఎలా ఉంటాయో తెలియదు. కొంతమంది చెప్తూ ఉంటారు, నేను వీడియోస్ కూడా ఏం చూడలేదండి. నాకు ఒకటి ఏంటంటే వీడియోస్ అవి చూడాలంటే కొంచెం బద్ధకం అనమాట. మనకు తెలియందా అని చెప్పేసి నాకు వచ్చిన ప్రాసెస్లో నేను చేస్తూ ఉంటాను. అంటే అంత ఎందుకులే దీంట్లో ఏముంది, దోశ అంటే ఇంకా అదే ప్రాసెస్ ఉంటుంది కదా, కాకపోతే ఇక్కడ బియ్యం బదులు వేస్తాము, దానికి ఎందుకులే వీడియోస్ చూసి టైం వేస్ట్ చేసుకోవడం అని నాకు వచ్చినట్లు చేసేస్తూ ఉన్నాను. బాగా వచ్చాయండి దోశలు. పిల్లలు మామూలుగా కొంచెం టేస్ట్ చేంజ్ అయినా కానీ తినరు, బట్ పిల్లలు కూడా హ్యాపీగా బాగా తిన్నారనమాట. ఇంక ఇక్కడ నేను మిక్స్ చేసేలోపు దోశ మాడిపోతూ ఉంటే మా రుత్విక్ అయితే హెల్ప్ చేయడానికి వచ్చాడనమాట.
రుత్విక్ని పిలిచాను కదా, వెంటనే లౌక్య పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది, నేను చేస్తాను వాడిని ఎందుకు పిలిచావు అని చెప్పి. ఇక్కడ ఇద్దరికి వంతులండి. ఇంక రుత్విక్ దోశ వేయి రుత్వి ఒకటి, పెనం కాలిపోతుంది కదా అనేసరికి రుత్విక్ ఏదన్నా పాడు చేసి నేను మళ్ళీ ఎక్కడ తిడతాను నువ్వే చేసుకోపోండి అని చెప్పి వాళ్ళ చెల్లికి అప్పగించేసి అది వచ్చింది మధ్యలో. ఇంక వాడైతే తప్పించుకున్నాడు అనమాట మెల్లిగా. సో ఇంకా లౌక్యమ్మ అయితే దోశ వేస్తుందండి. ఎంతైనా ఆడపిల్లని నిరూపించుకుంటుంది చూడండి. నేను రాదనుకున్నా ఫస్ట్ టైం అది దోశలు వేయడము, నీట్గానే వేస్తుందండి. దాని మీద 2 గంటలు వేసిందనమాట. అది ఒక ఊతప్పంలాగా తయారు చేసింది, ఊతప్పమా అట్టులాగా చేసింది అనమాట, దోశలాగా కాకుండా. బట్ పర్లేదండి, రౌండ్గా బాగా వేసింది. లౌకి ఈ మధ్య చపాతీలు కాలుస్తుంది కిచెన్ దగ్గర, చాలా జాగ్రత్తగా పనులన్నీ కూడా నేర్చుకుంటూ ఉందండి. సో నేను భయపడుతూ ఉంటుంది కిచెన్ దగ్గరకు వచ్చినప్పుడు అంతా ఏమేం పనులు చేస్తుంది, కాల్చుకుంటుందేమో అని చెప్పి. బట్ చాలా జాగ్రత్తగానే చేస్తుంది పనులు అయితే, అలవాటు అయిపోతూ ఉంటుంది. తను ఇష్టంగా చేస్తుంది కాబట్టి తను ఏమన్నా బలవంతంగా చేయిస్తే తప్పు అవుతుంది, కానీ తను ఇష్టంగానే చేస్తున్నప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఏమీ చెప్పట్లేదు.
హాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను మా జొన్న దోశ అయితే వేస్తున్నాము.
ఏం దోశ?
జొన్న దోశ ఇదిగోండి, ఇది నేను వేసింది.
లౌకినే తింటుంది గైస్ ఇది.
అన్నీ నేనే వేస్తా, అన్నీ నేను తింటా.
పర్లేదులే, ఇంక పో, ఇంక పో, పని ఉంది నాకు. చూడు ముఖం లాగా వచ్చింది.
ఇంకా పిల్లలిద్దరూ కూడా డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయారనమాట. వన్స్ హెయిర్ అది సెట్ చేశాను అంటే లౌక్యమ్మని మొత్తం రెడీ అవుతుందనమాట. జడలు ఒకటే వేస్తే చాలు, ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఆ జడలు కూడా నేర్చేసుకుంటుంది. అదేదైనా చిన్న హెయిర్ అయ్యి ఉంటే అదే రబ్బర్ వేసుకునైనా వెళ్ళిపోతుందండి. కానీ అది తనకి సెట్ అవ్వట్లేదు అనమాట. ఆ హెయిర్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, అందులో కూడా కొంచెం చిక్కు పడుతుంది అనమాట. అందుకని గమ్ముగా ఉంటుంది, లేదంటే జడలు కూడా అదే వేసేసుకొని వెళ్ళిపోద్ది. కొంచెం ఈజీగానే పనులన్నీ కూడా చేసుకుంటుందండి, ఇంట్రెస్టింగ్గా యాక్టివ్గానే ఉంటుంది లౌక్య. మా రుత్విక్ అనమాట కొంచెం బద్ధకం ఎక్కువ. ఇంకా కంపల్సరీ డైలీ బొట్టు పెట్టుకురమ్మన్నారంట స్కూల్లో, సో దానికోసమని బొట్టు పెట్టుకుంటున్నారు. రీసెంట్గా రుత్విక్ వాళ్ళ స్కూల్లో భగవద్గీత ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారండి. పిల్లలకి కూడా శ్లోకాలు అవన్నీ కూడా వచ్చు. నాకు బాగా అనిపించింది హ్యాపీగా. ఇంకొకసారి ఎప్పుడైనా వ్లాగ్లో యాడ్ చేస్తాను. రుత్విక్ నీట్గా చెప్తారనమాట. నాకే అవి పలకాలి అంటే నోరు తిరగట్లేదు, పిల్లలు బాగా చెప్తారు. చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నామనుకోండి, నాలుక తిరగడం అదంతా కూడా అలవాటు అయిపోతుంది అని అనిపించింది అనమాట. రుత్విక్ నార్మల్గా లౌకి అంత ఫాస్ట్గా మాట్లాడలేడు, కొంచెం స్లో అనమాట వాడిది. బట్ వాడే శ్లోకాలు చాలా బాగా చెప్తున్నాడు. సో నెక్స్ట్ అయితే ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి నేను గోంగూర పచ్చడి అలాగే ఎగ్ ఆమ్లెట్ లాగా వేసి ఇచ్చాను పిల్లల కోసం అని చెప్పి. ఇంకా గ్యాప్ ఉండదండి, పిల్లలు వెళ్ళేసరికి 9 అవుతుంది. 9 నుంచి నేను ఇంకా వెళ్ళి మిషన్స్ స్టార్ట్ చేసేసరికి 11 అవుతుంది ఈజీగా. ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేసి వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. లంచ్ అది ప్రిపేర్ చేయడానికి వచ్చేస్తాను 11:30 అప్పుడు. ఇంకా అప్పటికి కొంచెం హడావిడి అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే మామూలుగా అనిపించదండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. బట్ నన్ను నేను చాలా వరకు మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. బ్రెయిన్ ఒక్కొక్కసారి అయితే అస్సలు పనిచేయదు, అట్లా ఏడుస్తూ కూర్చుంటాను అనమాట, ఎందుకు నాకు ఇంత ప్రెజర్ అని చెప్పేసి. ఎందుకంటే ఒక్క నిమిషం అట్లా గ్యాప్ ఉండదండి. ఈలోపు మధ్యలో ఎవరైనా కస్టమర్స్ వచ్చారనుకోండి, ఇంకా కస్టమర్స్ వచ్చినప్పుడు మనం డల్గా కూర్చోలేము, బాగాలేదని చెప్పలేము. సో మాట్లాడాలి, కంపల్సరీ ఆర్డర్స్ తీసుకోవాలి. ఒక్కోసారి మామూలు స్ట్రెస్ అనిపించదు, అది కూడా ఒకే రోజు ఒకేసారి పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి అయితే నేను హ్యాండిల్ చేయలేను అనిపిస్తుంది, ఎటైనా వెళ్ళిపోదాము ప్రశాంతంగా, ఏంటి నా లైఫ్, సొంతిల్లు సొంతిల్లు అని చెప్పి ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంత ప్రెజర్ ఉంటుందా అనిపించింది. సో మామూలుగా లేదండి నాకైతే ఒక్కొక్కసారి పరిస్థితి.
బట్
ఎప్పటికప్పుడు నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ ఉంటాను, నన్ను మోటివేట్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో ఇంకా అమ్మ వాళ్ళకి చెప్పుకోలేము, వాళ్ళ పరిస్థితి అంతంతే కాబట్టి ఇంకా నాది ఒక్కటే నేను పోరాటం చేస్తూ ఉంటా. ఇంతకు ముందైనా ఒక రకం అండి, ఏదన్నా నాకు కోపం వచ్చి పని చేయకూడదు అనుకుంటే అలిగి పడుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ ఆప్షన్ కూడా లేదనమాట. ఎందుకంటే మనం పని చేయకపోతే నెల వచ్చేసరికి అవన్నీ జరగవు కదా, అదొకటి ట్విస్ట్ వచ్చిందనమాట.
నాకు వీటన్నింటికంటే
అన్నింటికంటే అండి మనుషులంటే చాలా భయం వేస్తుంది ఒక్కొక్కసారి. నేను ఎన్ని వర్క్స్ ఇవన్నీ కూడా నాకు ఒక లెక్క కాదు, నేను మీతో చాలాసార్లు చెప్పుంటాను, చాలా పనులు చేశాను ఒకప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్. అవంతా ఒక రకం. కానీ మనుషులు, మనుషుల మాటలు, మనుషులు ముందు ఒకలాగా, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం అయిపోయాక ఒకలాగా మాట్లాడడము, మనం చేసిన సహాయాన్ని కూడా గుర్తుపెట్టుకోకుండా రివర్స్లో మనల్నే అనడం, మనం ఏదో అన్యాయం చేసినట్టు మాట్లాడడము, బట్ సమాజానికి మాత్రం మనం అన్యాయం చేసినట్లు క్రియేట్ చేసి చూపించడము, సో దాని వెనక మనల్ని తిరిగి మాటలు అనడము, ఇవన్నీ చూసిన తర్వాత మనుషులు అంటేనే విరక్తి. కొన్ని కొన్ని రీసెంట్గా నా లైఫ్లో జరిగినవి చూస్తూ ఉంటే చాలా చాలా బాధపడ్డానండి. నాకు అలాంటి క్యారెక్టర్ ఉన్న మనుషులు నా లైఫ్లో దొరకలేదనమాట. కానీ ఫస్ట్ టైం నేను ఒక 3-4 మంత్స్ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్లు అనిపించింది ఆ సంఘటన ఒక్కటే. ఎందుకంటే ఆ సహాయం చేసినప్పుడు నేను ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు. వన్స్ నా పరిస్థితి బాగలేక నేను సహాయం చేయలేను అంటే మొత్తం టోటల్ రివర్స్, నేనేదో చేసేసినట్లు, నేనేదో అన్యాయం చేసేసినట్లు సిచ్యువేషన్ కూడా నాకు లేదు. సైలెంట్గా ఉండిపోయాను. కొన్ని కొన్ని ఆన్సర్స్ చేసిన కొన్ని కొన్ని అయితే నాకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు అని చెప్పేసి వదిలేశాను. సో అలాంటి మనుషులతో నా లైఫ్లో నేను ఇంకెప్పటికీ కలవాలి అనుకోను, కలవను, వద్దు. అలాంటి మొహాలు చూడడం కూడా నాకు ఇష్టం లేదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆ సంఘటన తర్వాత ఇదే కాదులేండి, నాకు చిన్న చిన్నవి చాలా జరిగాయి. బట్ రీసెంట్ టైమ్స్లో ఏంటంటే అది జరిగిన తర్వాత ఇంకొకరి జోలికి వెళ్ళకూడదు లైఫ్లో, ఎంత చెడుగా మాట్లాడుకున్నా. ఇప్పుడు కొంతమంది కూడా నన్ను అంటూ ఉంటారు, అనిత ఎవరికైనా హెల్ప్ చేసిందా అది ఇది అని చెప్పి. మీరు ఎన్నైనా అనుకోండి, ఇప్పుడు వీడియో ముఖంగానే చెప్తున్నా, నేను ఎవ్వరికీ సహాయం చేయనండి. ఏదన్నా చేస్తే నా అంటే మన అని ఉంటారు కదా, సో మన కుటుంబీకులే ఒక టైం కాకపోతే ఒక టైం మన దగ్గరకు వచ్చి ఆ రిలేషన్, ఆ రక్త సంబంధం అనేది ఉంటుంది చూడండి, అది ఉంటుందన్నమాట. బయట వాళ్ళకి చేసామనుకోండి అది ఉండదు, అసలు విశ్వాసం అనేది లేదు. సో అది నాకు అనిపించింది. సో ఏమో నాకు చాలా బాధ అనిపిస్తుంది అండి. డేలో వన్ టైం అయినా కానీ అవి గుర్తొచ్చినప్పుడు నేను ఏం పాపం చేశాను, నేను చేసిన హెల్ప్ అయినా నన్ను ఇన్ని మాటలు అనిపించుకోవడానికి, ఇంత బాధపడడానికి కారణం అనిపిస్తుంది.
అరే
బట్ ఏం చేయలేం, కొన్ని కొన్నింటిని వదిలేసేయాలి.
ఫ్రూట్ స్టాండ్ అనే కానీ దీని మీద అయితే అసలు ఫ్రూట్సే లేవు. ఎందుకంటే మొన్న సురేష్ గారు జామకాయలు తీసుకొచ్చారు, అలా ఏంటి మర్చిపోయా, ఆరెంజెస్ తీసుకొచ్చారు.
కమలాకాయలు
సో అవి తిన్నాం ఫుల్గా. ఇంకా కోల్డ్, పిల్లలకి కోల్డ్ ఉంది, నాకు కోల్డ్ వచ్చేసింది. ఇంక అందుకని ఫ్రూట్స్ ఏం లేవు. ఈ వింటర్ సీజన్ కదా, ఇలాంటి ఫ్రూట్స్ ఏం తిన్నా కానీ ఇంకా కాఫ్ ఇదంతా. ఒక వాచ్ ఉన్నిందండి, గిఫ్ట్ ఇచ్చారనమాట ఫంక్షన్లో, అది పెట్టి ప్యాక్ చేసి పెట్టాను.
మనకా
మళ్ళీ దాన్ని లోపల ఉన్న దాన్ని పీక్కొచ్చి పడేసి గందరగోళం చేసేసింది చూడండి.
ఆడుకున్నాను మమ్మీ.
ఆ వీడియో దేనికి పనికిరాదు లోకి, నువ్వు కులికి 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 నాకు పని తప్ప నువ్వు హెల్ప్ చేసినట్టు అనిపించదు. ఇంక బట్టలన్నీ కూడా సర్దేస్తాను చూడండి. బట్టలు అన్నీ ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం.
ఈ మధ్య వర్షాలని చెప్పాను కదండి. సో స్టార్టింగ్ 2 డేస్ బ్యాకే వర్షాలు ఉన్నాయి అని చెప్పి అనౌన్స్ చేశారు. బట్ ఆ 2 డేస్ అయితే 1 డే పడింది, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి ఎండ వచ్చిందనమాట. ఇంకా దొరికింది, మళ్ళీ వర్షాలు ఎప్పుడు పడతాయి ఏమోలే అని చెప్పేసి ఉన్న బెడ్షీట్స్ అన్నీ వేసేసానండి నిన్న. అన్నీ ఆల్మోస్ట్ ఆరిపోయాయి అనమాట. ఇంక వాటన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ నిద్ర వస్తుండింది సర్దుకుందామంటే కొంతసేపు అయితే పడుకొని ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేసారు. ఇంకా లౌక్య వీడియో తీస్తుందనమాట. రుత్విక్ వీడియో అయితే నీట్గా తీస్తాడండి, బట్ ఈ లౌక్య పొట్టిది, దాని హైట్కి నాకు సెట్ అవ్వదు. రుత్విక్ ఏంటంటే ఇంచుమించు నా భుజం వరకే ఉన్నాడు ఇప్పుడే. వాడేంటంటే కరెక్ట్గా సరిపోతాడు అనమాట నా హైట్కి ఫోన్ పట్టుకున్నప్పుడు. సో వాడు తీస్తే దీనికి ఒప్పదండి, మధ్యలో దూరేస్తుంది. నేను తీస్తాను ఎప్పుడు రుత్వికే పని చెప్తావా అది ఇది అని చెప్పి వచ్చి ఫోన్ లాక్కొని అది వీడియో ఏమన్నా సక్రమంగా తీస్తుందా, మొత్తం కొలుకుతుందండి. అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది. సో అలా ఇలా తిరిగి తిరిగి నా వీడియోస్ అన్నీ పాడు చేస్తుంది అనమాట. వినవే అంటే వినదు. నాకు ఇంకా క్లిప్స్ దొరకక ఇంకా దాని వీడియోసే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానండి.
నాకు
ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పండి. ఈ కబోర్డ్స్లో బట్టలండి ఎంత నీట్గా అంటే లాస్ట్ టైం సర్దాను కదా, మధ్యలో ఒక 3 మంత్స్ తర్వాత స్మెల్ వచ్చేసాయి. మళ్ళీ అన్నీ వాష్ చేసుకొని మళ్ళీ సర్దుకున్నా, అంటే ముక్క వాసనలాగా వచ్చేస్తున్నాయి. అందులో అవి ఏమంటారు నాఫ్తలిన్ బాల్స్ కూడా పెట్టాను. అయినా కానీ ఏంటో అండి ఆ స్మెల్ అయితే మామూలుగా ఉండట్లేదు. బట్టలు కూడా చల్లగా అయిపోతూ ఉంటాయి. వర్షాకాలము ఈ వింటర్ సీజన్ అంటే భలే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట వాటితో.
డోర్స్ ఓపెన్ చేసి పెడతాను కానీ ఈ రూమ్లోకి అంత వెంటిలేషన్ రాదు, మిషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇరుకుగా ఉంటుంది కదా, దానివల్ల. ఇంకా పక్కన కూడా ఇల్లు కట్టేశారు కాబట్టి అసలు ఎండ ఈ రూమ్లోకి అయితే రావట్లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మన ఇంటి ముందు గుమ్మడికాయ చెట్టు ఉందండి. ఆ గుమ్మడికాయ చెట్టుకి ఒక పెద్ద గుమ్మడికాయ కాసింది. ఒకటి కాదు చాలా ఉన్నాయి. మేము కిందకి దిగలేదు, కింద కొంచెం ఏంటంటే అన్ని చెట్లు అవి ఉంటాయి, కొన్ని పాములు కూడా తిరుగుతూ ఉంటాయండి. మనకైతే ఎప్పుడు కనిపించలేదు కానీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకెందుకులే అని చెప్పి కిందకి దిగలే. ఆ రోజు కోసాము. ఈ కాయ ఉందండి దగ్గర దగ్గర 5-6 కేజీస్ ఉందన్నమాట. వీడియోలో మీకు చాలా చిన్నగా కనిపిస్తున్నట్టుంది కానీ చాలా పెద్దది. నేను అస్సలు మోయలేకపోయా, 10 దాకా ఉండొచ్చేమో అనిపించింది అనమాట. అంతా వెయిట్ ఉండింది. కొంచెం చిన్నది కోసుకుందాము అంటే సురేష్ గారు అయితే కోసేశారు, పెద్దదే పెడదాం మన ఇంటి ముందు. ఈ 1 మంత్లోనే అంటే 1 or 2 మంత్స్లోనే 2 గుమ్మడికాయలు పెట్టాము, 2 కుళ్ళిపోయాయి అనమాట. సో మళ్ళీ ఇంక ఇది చెట్టుకు కాసింది కదా, బాగా ముదిరిపోయింది, ఇంక అందుకని కోసాము. కట్ చేయడంలో సురేష్ గారు అయితే ఒక చిన్న ఘాటు కూడా పెట్టారనమాట. అలా ఉండటం వల్ల కుళ్ళిపోతున్నాయో ఏమో తెలియట్లేదు. దీన్ని వద్దు పడిపోతుంది, అంత వెయిట్ మోయలేదు స్లాబ్ కూడా, అంటే అది చిన్న ఎలివేషన్ లాగా కదండి ఇచ్చున్నారు. సురేష్ గారికి చెప్తే వినట్లేదనమాట. అదైతే ఫైనల్గా కట్టేశారు. ఇంకా బాగా అనిపించింది. చాలా గుమ్మడికాయలు అండి. అంటే మనము ఇట్లా అమావాస్య వచ్చినప్పుడు అలాంటప్పుడు గుమ్మడికాయలు అయితే కొడుతూ ఉంటాం కదా, కొట్టినప్పుడు అవి ఏం చేస్తామంటే ఇంక ఎత్తి ఆ ముందు వేసేస్తామన్నమాట. సో ఆ గింజలు ఏంటంటే మళ్ళీ వర్షాలకి వాటికి బాగా మొలకెత్తి మళ్ళీ కాయలు అయితే కాస్తాయి. వాటిని మనం ఇలా యూజ్ చేసుకుంటున్నాము. ఈ చెట్టు అయితే ఈసారి చాలా కాసింది. లాస్ట్ టైం ఒక చెట్టు ఉండింది మన ఇంటి పక్కన ఇల్లు కట్టున్నారు కదా ఆ గ్యాప్లో, బట్ అదేంటంటే ఒకటో రెండో కాసింది, కానీ ఇదైతే చాలా కాయలు కాసేసింది. ఇంకా పక్కింటి వాళ్ళకి వాళ్ళందరికి కూడా ఇచ్చాము అనమాట. నిన్న కూడా కొన్ని కోసాము, అమావాస్య రోజు కొట్టాము, 3 కోసి ఇంకా పక్కన వాళ్ళకి కొన్ని ఇచ్చి మనం ఒకటి కొట్టుకున్నాం అనమాట, పైన ఎలాగో కట్టాం కదా అని చెప్పి.